నమస్తే, నేను Padala Goutham. నమస్తే, నేను Padala Goutham. ఈరోజు ఈబీసీ ప్లాంట్ చూడడానికి కొంతమంది రైతు సోదరులు హిందూపూర్, ములకలచెరువు, హార్స్లీ హిల్స్ దగ్గర నుంచి వచ్చారు. వారికి ప్లాంట్ గురించి పూర్తి సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే రైతులు అడిగిన ప్రశ్నలు, చెప్పిన సమాధానాలు అన్నీ కలిసి చాలా పెద్ద వీడియో అయింది. దాన్ని రెండు భాగాలుగా దాన్ని అప్లోడ్ చేస్తూ ఉన్నాను. రైతు సోదరులు గమనించాలి. మీరు ఈ రెండు వీడియోలు చూసినట్టయితే మీకు పూర్తి సమాచారం కూడా లభిస్తుంది. EBC UNIT గురించిన పూర్తి సమాచారం లభిస్తుంది. కాబట్టి రైతు సోదరులు EBC UNIT పెట్టుకోవాలనుకున్నవారు, ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ రెండు వీడియోలు కూడా పూర్తిగా చూడాలని కోరుతున్నాను. ఇది జీవామృతం కంటే కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. జీవామృతం తొమ్మిది నుంచి పదమూడు రోజులు మాత్రమే సజీవంగా ఉంటే ఇది ఒక సంవత్సరం వరకు కూడా మనకు నిల్వ ఉంటుంది. రైతులందరూ కూడా ఇది వాడదగిందే. ఇది వాడినట్లయితే మనకు ఒక సంవత్సరంలోనే రెండు శాతం వరకు సాయిల్ కార్బన్ పెరుగుతుంది. కాబట్టి రైతులు ఈ వీడియో మీరు పూర్తిగా చూడాలి. ఈ దీని గురించి అంటే EBC UNIT గురించి తెలుసుకోవాలని చెప్పి కోరుతున్నాను. జస్ట్ మీ ఇంట్రడక్షన్ ఇవ్వండి.
ఓకే, యాక్చువల్గా నా పేరు ప్రకాష్ రెడ్డి సార్. పుంగనూరు, చిత్తూరు జిల్లాలో. ప్రజెంట్ ఒక దగ్గర దగ్గర ఫైవ్ సిక్స్ ఇయర్స్గా న్యాచురల్ ఫార్మింగ్ నుంచి స్టార్ట్ చేసాము. సో ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ ఏకర్స్లో స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ కరోనా వరకు చేసాము. అక్కడ కొద్దిగా లేబర్ ఇష్యూస్ దానివల్ల కొద్దిగా అది స్టాప్ చేయాల్సి వచ్చింది. సో మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఒక ట్వంటీ ఏకర్స్లో ఈ మదనపల్లి రోడ్డు, మదనపల్లి రోడ్ నుంచి ఒక పుంగనూరు నుంచి ఒక టూ కిలోమీటర్స్ అవే, అండ్ మదనపల్లి రోడ్లో ఒక త్రీ కిలోమీటర్స్ వెస్ట్ సైడ్ వెళ్తే కనుక హంద్రీనీవా కాలువ పక్కన ఒక ట్వంటీ ఏకర్స్లో ఇప్పుడు న్యాచురల్ ఫార్మింగ్ స్టార్ట్ చేసాము. కరోనా తర్వాత నుంచి ఒక త్రీ ఇయర్స్ అనుకోండి. సో త్రీ ఇయర్స్గా బాగానే జరుగుతుంది. అక్కడైతే ఇప్పుడు కొద్దిగా లేబర్ ఇష్యూస్ అన్నీ రిజాల్వ్ అయినాయి కాబట్టి ఆల్రెడీ మ్యాంగో గార్డెన్ ఉంది ఒక త్రీ ఏకర్స్లో. సో ఒక టూ త్రీ ఏకర్స్లో ఇప్పుడు లాస్ట్ ఇయర్ లాస్ట్ సీజన్లో two thousand twenty four September October టైంలో అరేకా నట్టు బనానా కాంబినేషన్స్తో ట్రెంచెస్ తీసి nine feet and twelve feet ఆల్టర్నేట్గా ట్రెంచెస్ తీసి దాన్ని ఆల్టర్నేట్గా నైన్ ఫీట్ డిస్టెన్స్లో అరేకానట్ పెట్టాము. దాని మధ్యలో బనానా ప్లాంట్స్ పెట్టాము అనమాట. సో ఇవన్నీ
అంటే ఇది plant to plant nine feet arecanut?
nine feet nine feet ఆ మధ్యలో అరేకానట్ పెట్టాము ఫస్ట్, మళ్ళీ తర్వాత బనానా.
అర్క అర్కనట్ ఏంటిది వెరైటీ?
వెరైటీ వచ్చేసి యాక్చువల్గా హాసన్ డిస్ట్రిక్ట్లో ఉన్నారు natural farmers. So last time ఒకసారి సుభాష్ పాలేకర్ గారితో ట్రిప్ వెళ్ళాము, ఫీల్డ్ ట్రిప్. ఆయన టూ డేస్ ఫీల్డ్ ట్రిప్ తీసుకెళ్లారు. ఈయన వన్ ఆఫ్ the farmers అనమాట. సో అక్కడ విజిట్ చేసినప్పుడు ఆ ఫార్మర్ కాంటాక్ట్ ఉండింది, ఆయనతో మాట్లాడి ఆయన నర్సరీ పెట్టుకున్నారు. సో ఆయన దగ్గరే తెప్పించాము.
బనానా వెరైటీ
బనానా వచ్చేసి అది యాక్చువల్గా మల్టిపుల్ వెరైటీస్ ఉన్నాయి. మెయిన్ వచ్చేసి మనకు ఇది షార్ట్ వెరైటీ ఉంటుంది చూడండి, బెంగళూరు సైడు యాలకి యాలకి అంత మనం న్యాచురల్ వెరైటీనే, నాటి వెరైటీనే తెప్పించాము.
ఓకే. ఏలక్కి యాలక్కి వెరైటీ
ఒక సిక్స్ సిక్స్టీ పర్సెంట్ ఇవి యాలకి, మిగతా ఫార్టీ పర్సెంట్ వచ్చి రిమైనింగ్ లైక్ అదే వెజిటబుల్ బనానా అంట, ఇట్లా వేరే వెరైటీస్ కొన్ని పెట్టాము.
మొత్తం న్యాచురల్ న్యాచురల్ ఫార్మింగ్.
యాక్చువల్గా మనకు ఈ రోడ్ దగ్గర ఒక ఫార్మర్ ఉన్నాడు, న్యాచురల్ ఫార్మర్, అతను కూడా అతని దగ్గర తెప్పించాము అనమాట. మన రూట్స్ అవి తెప్పించి, గడ్డలు తెప్పించి అవి పెట్టాము.
ఓకే. ఇండియాలో అంటే క్రాప్ వస్తుందా?
క్రాపు ఇప్పుడు అంటే ఇంకా బనానా బాగా గ్రో అయింది. సో అరేకానట్ ఇప్పుడే సెటిల్ అవుతా ఉంది.
సరే.
అది ఇంకా టూ త్రీ ఇయర్స్ పడుతుంది. టూ త్రీ ఇయర్స్ అయిన తర్వాత మళ్ళీ దానికి బ్లాక్ పెప్పర్, మిరియాలు అల్లి
మీకు ఈ అంటే అరక్నట్ మీకు అక్కడ మార్కెటింగ్ ఉందా? కర్ణాటక ఎలా?
కర్ణాటకనే మాకు బార్డరు జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్లో కర్ణాటక వచ్చేస్తుంది.
కర్ణాటక. ఓకే.
సో అక్కడ యాక్చువల్గా ఫార్మర్స్ కొంతమంది చేస్తున్నారు. సో వాళ్ళు చెప్పారనమాట, మార్కెట్ ఉంది, ఇక్కడ వస్తున్నారు, మా దగ్గరికి వచ్చి తీసుకెళ్తున్నారు.
అంటే ప్రజెంట్ ఎంత ఉన్నదండి రేటు?
రేట్ అంటారా? రేటు ఐడియా లేదండి, అంటే రేట్ ఇంకా మనకు టైం ఉంది కదా అని నేను అంత కాన్సన్ట్రేట్ చేయలేదు.
మామిడి
మామిడి వచ్చేసి త్రీ ఏకర్స్, మనదంతా కూడా మొత్తము తోతాపురి వెరైటీ, బెంగళూరు అంటారు.
తోటపల్లి అంటే పల్ప్కి వెళ్తుంది.
పల్పు మేము last year I I H R Indian Institute of Horticulture Research ఉందండి బెంగళూరు, వాళ్ళతో కలిసి పల్పు చేయించాము ఓన్గా. పల్పు ఒక ఫోర్ టన్స్ చేయించాము. కాకపోతే కొన్ని ఇష్యూస్ వల్ల అక్కడ మనకు ఒక జస్ట్ ఒక టన్నే వచ్చింది పల్పు.
ఓకే.
సో దాన్ని ఇప్పుడు కోల్డ్ స్టోరేజ్లో పెట్టాము, అది ప్యూర్ అనమాట, వితౌట్ ఎనీ ప్రిజర్వేటివ్ అది. సో మైనస్ ఎయిటీన్ డిగ్రీస్లో స్టోర్ చేసి పెట్టాము. సో దాన్ని ఇప్పుడు జ్యూస్ కింద కన్వర్ట్ చేసుకోవాలి. ఇంకా ప్లస్ ఐస్ క్రీమ్ కానీ ఏదైనా బై ప్రొడక్ట్స్ చేయాలి, ఇంకా ప్లాన్ చేయాలి.
ఓకే.
అది ప్లానింగ్ స్టేజ్లో ఉంది ప్రజెంట్. సో నెక్స్ట్ ప్యాడీ ఉంది ఒక త్రీ ఏకర్స్. ప్యాడీ కూడా మన దేశీ దేశవాళీ వెరైటీస్ వేస్తాం, బైరొట్లు, కుజీ పటాలి, మైసూరు మల్లిగా ఇట్లాంటివి వేస్తూ ఉంటాము.
ఓకే.
ఎక్కువ వెరైటీస్ వేయకుండా మనం కామన్ వెరైటీస్తో స్టార్ట్ చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసాం. మళ్ళీ ఎక్కువ వెరైటీస్ అయినా కూడా మెయింటైన్ చేయడం కష్టమవుతుంది, అంటే మనం సీడ్ పర్పస్ కాదు కాబట్టి మన consumption plus commercial purpose.
okay.
So మేము యాక్చువల్లీ మాకు ఆవులు వచ్చేసి ఒక ఆవులు బుల్స్ ఉన్నాయి, మళ్ళీ దూడలు అంతా కలుపుకొని మొత్తము నాటి వెరైటీనే, దేశ దేశవాళీ వెరైటీస్ మొత్తం ఒక ఫిఫ్టీ వరకు ఉన్నాయి, ఫిఫ్టీ వరకు ఉన్నాయి. సో అవంతా కూడా పాలు తక్కువే వస్తుంది. ఇంకా మెయిన్ మెన్యూరు మెన్యూర్ మెన్యూరు చేస్తున్నాము.
ఇక ఖాళీ మాన్యువల్ కొరకు చేస్తా.
సో
ఓకే, మన మన తర్వాత మాట్లాడదాం సార్. మీ మీరే డైరెక్ట్.
నమస్తే అండి, నా పేరు వాసుదేవరెడ్డి, మాది నేటివ్ నెల్లూరు జిల్లా. సో నేను పెళ్లి చేసుకుందేమో అనంతపూర్, కానీ మాకు ఫుడ్ పెడుతున్నదేమో చిత్తూరు జిల్లా. సో గత రెండు వేల ఒకటి నుంచి ఇటు పక్కనే ఉన్నామండి, ములకలచెరువు ఈ పక్క వర్క్ చేసేవాడిని. సో నేను వాటర్ షెడ్స్లో కలెక్టరేట్లో వర్క్ చేసేవాడిని, ట్రైనింగ్స్ ఇచ్చేవాడిని. అక్కడ నేర్చుకున్న వాటిని ఇంప్లిమెంట్ చేయడం కోసం హార్స్లీ హిల్స్ దగ్గర ల్యాండ్ తీసుకున్నాం, ఎయిట్ ఏకర్స్. సో అది ఫార్మింగ్ చేయట్లే చేయలేకపోతున్నాం రెగ్యులర్గా. సో ఇటీవలే జాబ్ కూడా రిజైన్ చేయడం జరిగింది, ఫుల్ టైం న్యాచురల్ ఫార్మింగ్లోకి వెళ్దాం. సో ఇప్పుడైతే అక్కడ హై డెన్సిటీలో ఒక ఎకరా మ్యాంగో ఉంది. సో మిగతా క్యారెట్ అవన్నీ కూడా న్యాచురల్ ఫార్మింగ్ చేయడం జరిగింది. టమాటో కూడా లాస్ట్ ఇయర్ ప్రాక్టీస్ చేశాను న్యాచురల్ ఫార్మింగ్.
అంటే మామిడి ఏం వెరైటీ పెట్టారు?
ఏ సార్,
ఐడెంటిటీలో ఏ వెరై ఏ రకం?
ఇమాం పసంద్ ఉంది, మల్లిక ఉంది.
మళ్ళీ అంటే ఎన్ని రోజులు అవుతుంది అది? అంటే ఎన్ని సంవత్సరాలు అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది సార్. ఇప్పుడు ఈ సంవత్సరం ఉన్నాయి, టేస్ట్ చూడడానికి ఉన్నాయి, ఎలా ఉన్నాయి ఏంటనే దానికోసం నట్టు వస్తాను.
అంటే వన్ అండ్ హాఫ్. Okay okay ఓకే.
నమస్తే సార్, నా పేరు వరప్రసాద్ రెడ్డి, మాది చిత్తూరు జిల్లా చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు మండలం.
నమస్తే. ఓకే.
మేము వరి, మామిడి, చెరుకు ఆర్గానిక్లో చేస్తాం గత నాలుగు సంవత్సరాలుగా అంతే సార్, కరోనా నుంచి. ఇక్కడ ములకలచెరువు దగ్గరనే కొద్దిగా ల్యాండ్ ఉంది, ఇది కెమికల్ చేస్తాం.
అంటే మామిడి ఏంటిది, ఏ రకం?
మామిడి బంగినపల్లె సార్, కాపు వస్తుంది సార్, అది మా నాన్న పెట్టిన తోట.
అంటే కాపు వస్తుందా? పెద్ద తోట? పెద్ద తోట బాగుందా ఈసారి?
అవును సార్. ఈసారి పుల్ల మజ్జిగ ఇంగువ ద్రావణం స్ప్రే చేసేది ఒక పదహైదు రోజులు లేట్ అయింది సార్, అది పేను బంక్ ఎక్కువగా ఉంది.
ఓకే. అంటే పూత పిందె నిలిచిందా ఏమన్నా? డ్రాప్
నిలిచింది సార్, రెండు సార్ రెండు టూ టైమ్స్ వచ్చింది పూత,
రెండు సార్లు వచ్చింది.
రెండు స్టేజ్లు.
మొ మొదటిసారి పూత ఉండేనా అది పోయిందా?
మొదటిసారిది తక్కువ సార్, వెనకసారి కొద్దిగా ఎక్కువ పుట్టింది.
ఎక్కువ వచ్చింది. ఓకే.
సార్ నమస్తే సార్, నా పేరు నిత్యానంద రెడ్డి, మాది మదనపల్లి దగ్గర రెడ్డివారిపల్లి.
నమస్తే.
మేము వరి ఎక్కువ పండిస్తాం సార్. కూరగాయలు ఇప్పుడిప్పుడు పండిస్తాను.
మరి ఏంటిది?
వరి వరి దేశవాళీ రకాలే సార్. దగ్గర దగ్గర పది రకాలు పరిచయం చేసిన మా చుట్టుపక్కల అందరికీ.
అంటే
ఇప్పుడు ఈసారి వచ్చి మైసూరు మల్లిగా చింతలూరు సన్నాలు పండించినాము. ఈ నెక్స్ట్ వచ్చి బహురూపి వేరే రెండు రకాలు పండిద్దాం అనుకుంటున్నాను.
ఓకే.
అల్లికార ఆవులు పెట్టుకున్నాను, వాటినే ఇది చేస్తాను.
సార్ నమస్తే సార్.
నమస్తే. ఈ కొంచెం
మాది అన్నమయ్య డిస్టిక్, ములకలచెరువు మండలం, రెడ్డివారిపల్లి, ధ్యాన ఫార్మ్స్ సార్ మాది.
ఓకే.
సంజయ్ రెడ్డి గారిది మేనేజ్ చేస్తుంటాను.
అది వచ్చేసి థర్టీ ఫైవ్ ఎకర్స్ మ్యాంగో ఉంది. దాంట్లో ఫైవ్ ఎకర్స్ వచ్చేసి ఫైవ్ లేయర్ మోడల్ వేసాము. ఫైవ్ లేయర్ మోడల్ అంటే ఒక్కొక్క ఎకరాలో ఒక్కొక్క వెరైటీ వేసాము. ఒక ఎకరాలో వచ్చేసి నిమ్మ ఉంటుంది ఫైవ్ లేయర్లో. ఒక ఎకరాలో వచ్చేసిందిను సీతాఫలం ఉంటుంది. ఇంకొక ఎకరాలో వచ్చేసిందిను జామ. అంటే ఈ మూడు రకాలు మూడు ఎకరాల్లో వేసాము. దీన్ని అంటే ఫైవ్ లేయర్లో ఒకటి వచ్చేసి మ్యాంగో థర్టీ ఫీట్స్లో ఉంటుంది. మళ్ళీ వచ్చేసి ఫిఫ్టీన్ ఫీట్స్లో చెప్పాను కదా నిమ్మ అనేసి ఫిఫ్టీన్ ఫీట్స్లో. తర్వాత ఇంకొక ఎకరాలో వచ్చేసి జామ ఫిఫ్టీన్ ఫీట్స్లో ఉంటుంది. ఇంకొక దాంట్లో సీతాఫలము ఫిఫ్టీన్ ఫీట్స్లో ఉంటుంది. థర్టీని ఫిఫ్టీన్ ఫీట్స్ డివైడ్ చేస్తే దాన్ని అక్కడ పెడతాము. తర్వాత ఆ ఫిఫ్టీన్లో కూడా సగము అరేకా వేసాము సార్.
అరటినట్టు.
అరేకా నట్ వేసాము. అరేకా నట్ వచ్చేసిందను ఒక టూ ఇయర్స్ అయింది. ఇప్పుడు ఒక ఫోర్ ఫీట్స్ ఆ విధంగా వచ్చింది. ఇప్పుడు three and half four feets వచ్చింది. అయితే మనకు లిచ్చి కూడా పెట్టాము సార్ ఇంకొక ఎకరాలో ఫిఫ్టీన్ ఫీట్స్లో. లిచ్చి వచ్చేసి బుష్ లాగా సీతాఫలము జామలాగా వస్తుందనేసి దాన్ని కూడా ఫిఫ్టీన్ ఫీట్స్లో పెట్టాము.
అదే.
అయితే బాగా సక్సెస్ అయింది అది. ఇంకా మ్యాంగో, అరేకా, సీతాఫలం, నిమ్మ, జామ, లిచ్చి ఈ విధంగా అది చేసాము. తర్వాత ఫిఫ్టీ ఇయర్స్ పైన ఉంది మ్యాంగో. మన ప్లాంట్స్ అవి పెద్దవాళ్ళు పెట్టారు.
పెద్ద
అది వచ్చేసి ఎయిటీన్ వెరైటీస్ ఉన్నాయి సార్, పద్దెనిమిది రకాలు ఉంది.
పద్దెనిమిది రకాలు.
దాంట్లో ఎక్కువ వచ్చేసి బంగి ఇది తోతాపురి ఉంది, సగం వచ్చేసిందను నీలం ఉంది. టేబుల్ వెరైటీస్ వచ్చి తక్కువ ఉంది. అంటే ఒక టేబుల్ వెరైటీస్ కూడా ఒక టూ టన్స్ ఆ విధంగా ఒక్కొక్క వెరైటీ వస్తుంది.
ఒక్కొక్క రకంలో ఉంటాను.
ఒక్కొక్క రకం ఒక one and half two tons దాకా వస్తుంది. అయితే మొత్తం న్యాచురల్ ఫార్మింగే చేస్తున్నాం సార్ ఫోర్ ఇయర్స్ నుంచి. సర్టిఫైడ్ కూడా ఆదిత్య ఆర్గానిక్స్ నుంచి సర్టిఫైడ్ కూడా అయింది మాది.
ఓకే.
ఇంకా తర్వాత వచ్చేసిందను మాకు ఆవులు ఒక మూడు ఉన్నాయి, దేశవాళీ ఆవులు ఉన్నాయి, రాతి ఒకటి ఉంది, తర్వాత సాహివాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ మూడు ఆవులే దేనికి పెట్టుకున్నామంటే మనం న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా పెట్టుకోవాల్సి వచ్చింది, పెట్టుకున్నాము.
అమ్మా.
తర్వాత వాటికి మేతగా గ్రౌండ్ నట్ వేస్తాం. అంటే అది ఆవుల మేతగానే చేస్తాము. గ్రౌండ్ నట్ ఉంది, తర్వాత ప్యాడీ కూడా వేస్తుంటాము. ఆవుల కోసం అనేసి మనం చేస్తాము, వేరే అయితే వేరే దేనికి చేయము. ఇంకా బయట నుంచి అయితే ఇన్పుట్స్ ఏమి తీసుకోము సార్ మనం.
అదే.
మనం మొత్తం అక్కడనే తయారు చేసుకోవడం, కషాయాలు కానీ జీవామృతం కానీ అక్కడి నుంచి తీసుకొని అక్కడే తయారు చేస్తుంటాము. అది సార్.
ఓకే. కొబ్బరి కూడా ఉండే కదా యారా?
కొబ్బరి ఇప్పుడు పెట్టాము సార్, ఒక వంద ప్లాంట్స్ ఏమో వేసాను.
కొబ్బరి
అంటే దాంట్లో కూడా కొద్దిగా నాటి వెరైటీసే ఎక్కువ వేసాను సార్.
పాంపాండు కొంచెం ఫర్టిలైజేషన్ అదే బాగానే చూసింది దాన్ని.
ఫామ్ ఫండ్స్ ఉన్నాయి, ఫామ్ ఫండ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఫామ్ ఫండ్స్లో చేపలు కూడా పెంచుతున్నాము.
అదే బాగున్నాయా చేపలు?
పర్లేదు సార్, ఇప్పుడు కొద్ది కొద్దిగా ఉన్నాయి, ఒక హాఫ్ కిలో ఆ విధంగా వచ్చినాయి.
అదే ఓకే.
అంటే ఇప్పుడు పిల్లలు చాలా ఉన్నాయి, బాగా డెవలప్ అయింది ఈ ఇయర్. ఇంకా కొద్దిగా ఉన్నాయి సార్, చేయాలి, చేసేటివి చాలా ఉన్నాయి. ఫామ్ ఫండ్స్ ఉన్నాయి మాకు. థర్టీ ఫైవ్ ఏకర్స్ బౌండరీ వచ్చేసి చింత చెట్లు వేసాము, అవి కూడా వస్తాం చింత చెట్లు.
అచ్చా.
తర్వాత దాంట్లోనే మహాగని కూడా అక్కడక్కడ గ్యాప్ ఫిల్లింగ్స్ ఉంటే అక్కడ కూడా చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ అదే ఇది చూద్దామనేసి రిషివేలీలో మీ ఈ ప్లాంట్ కోసం చూసేకి వచ్చాం. బీబీసీ ఏది sir, EBC EBC దీన్ని చూసి
E B C effect effective bio compost ఇది
bio compost అదే దీని గురించి
ఇది చూపెట్టమ్మా. ఇది ఇది effective bio compost unit. ఇది ఇది మెయిన్ ఏంటంటే గుజరాత్లో స్టార్ట్ చేశాను.
Bio compost. Okay ఓకే
ఆయన మెకానికల్ ఇంజనీర్ Mahesh Maheshwari అని చెప్పి ఆయన దీన్ని కనుగొన్నాడు రెండు వేల తొమ్మిదిలో. రెండు వేల తొమ్మిదిలో కనుగొన్న తర్వాత రెండు వేల పదకొండులో మార్కెట్లోకి తీసుకొచ్చాడు. ఎక్కువ ఏంటంటే ఇది గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒరిస్సాలో వాడుతున్నారు. మన తెలుగు రాష్ట్రాలల్లో అన్ని పది యూనిట్స్ కూడా లేవు ఇప్పుడు. అంటే నేను ఫస్ట్ చూసి వచ్చింది ఏలూరు దగ్గర Venkata Subbarao గారు అని ఉన్నారు, ఆయన ప్లాంట్ చూసి వచ్చాను ఫస్ట్. హైదరాబాద్లో హైదరాబాద్ దగ్గర ఆయన venkataya గారు అని ఉన్నారు. అంటే హైదరాబాద్ నుంచి వాళ్ళు ఒక దూరం ఉంటుంది అనుకోండి, నేను అక్కడ ఫామ్ వెళ్ళలేదు. తర్వాత రాజస్థాన్ Jaya daga అని చెప్పేసి ఒక మేడం ఉంది, ఆమె కూడా పెద్ద యూనిట్ పెట్టింది. తర్వాత వీళ్ళు కూడా ఈ మధ్యన ఏది Mahesh Maheshwari వాళ్ళు మహబూబాద్ దగ్గర ఒక మూడు వందల క్యూబిక్ మీటర్ల యూనిట్ స్టార్ట్ చేసింది. అంటే ఇది అది దాదాపు ఒకే రోజు స్టార్ట్ అయినా ఇంకా ప్రొడక్షన్ ఇక్కడ స్టార్ట్ కాలేదు మనకు. అంటే మే ఇరవై నుంచి ప్రొడక్షన్ వస్తుంది. దీని రిజల్ట్ చెప్పాలంటే కనీసం ఒక పదిహేను ఇరవై రోజులన్నా కావాలి. అంటే అక్కడ వాడే రైతులందరూ కూడా ఇది బాగా పనిచేస్తుంది, మంచి రిజల్ట్స్ ఉన్నాయి. తర్వాత ఇది రెగ్యులర్గా వాడితే ఒకటే సంవత్సరంలో సాయిల్ కార్బన్ అనేది జీరో పాయింట్ ఫైవ్ నుంచి టూ పాయింట్ వరకు పెరుగుతూ ఉన్నదని చెప్పి చెప్పాను. అంటే జీరో పాయింట్ ఫైవ్ అనేది మనకు ఉంటుంది, కానీ టూ పాయింట్ వరకు వెళ్తుందని చెప్పేసి అక్కడి రైతులంతా కూడా చెప్తా ఉన్నారు. మనకు మే ముఖ్యంగా ఏంటంటే సాయిల్ కార్బన్ పెరిగిందంటే ఆటోమేటిక్గా వస్తుంది. నేను దీనికి ఏంటంటే పేడ కూడా ఎక్కువ అవసరం అనుకున్నాను, పేడ కూడా ఎక్కువ అవసరం లేదు మనకి. ఇది ఈ UNIT ఇప్పుడు మేము ఆరు క్యూబిక్ మీటర్లు సిక్స్ క్యూబిక్ మీటర్ది ప్లాంట్ ఇక్కడ పెట్టాం. దీనికి ఒక ఆవు ఉన్నా సరిపోతుంది. అంటే ప్రతిరోజు తొమ్మిది కిలోల పేడ వేస్తే మనకు అవుట్పుట్ మూడు వందల లీటర్ వస్తుంది. ఇప్పుడు అక్కడ రైతులే చాలా వీడియోలు చూసిన తర్వాతనే ఇది మనం కూడా ఇక్కడ ఒకటి పెట్టుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంగా మా మేనేజ్మెంట్తో మాట్లాడితే వాళ్ళు ఫస్ట్ చూసిరమ్మని చెప్తే నేను ఏలూరు వెళ్ళి చూసి వచ్చిన.